విమల్, డైనింగ్ టేబుల్ మీద చపాతీలు ఉన్నాయి. ఫ్లాస్కులో కాఫీ పోసుంచాను. డాడీ 7 గంటలకు వచ్చేస్తారు. అంతవరకు చదువుకుంటూ ఉండు. ఆకలి వేస్తే నువ్వు తినేయి. నేను ఈ రోజు ఆఫీసుకు కొంచెం ముందు వెళ్ళాలి. నాకు ఆఫీసుకు టైమైంది అని హడావిడి పడుతూ అప్పుడే స్కూల్ నుండి ఇంటికి వచ్చిన ఒకే కొడుకుతో చెప్పింది తల్లి స్వర్ణ. నువ్వు తిన్నావా అమ్మా? లేదు బంగారం. నాకు ఆఫీసుకు టైమైంది. నేను బయలుదేరుతాను. ఇల్లు తాళం వేసుకుని జాగ్రత్తగా ఉండు అని చెప్పి బై బై చెప్పింది కొడుక్కి. సరేనమ్మా అన్నాడు కొడుకు. వేగ వేగంగా రెండు ముద్దలు తినడానికి కూడా సమయం లేక వెలుతున్న అమ్మను చూసిన విమల్కు చదువుకోవటానికో, తినడానికో ఇష్టం లేకపోయింది. రాత్రి 7 గంటల తరువాత ఇంటికి వచ్చిన విమల్ తండ్రి ప్రసాద్, తిన్నావా విమల్ అని ఏదో అడగాలని అడిగి, భోజనం చేయకుండా పడుకుండిపోయాడు. ఎప్పటిలాగానే ప్రొద్దున్నే లేచాడు ప్రసాద్. విమల్కు 4 ముక్కలు బ్రెడ్ టోస్ట్ చేసిచ్చి ఉద్యోగానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. నైట్ షిఫ్ట్కు వెళ్లిన అమ్మ 8 గంటలు దాటితేనే వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ IT కంపెనీలలో పని చేస్తున్నారు. చాలా వరకు ఎవరో ఒకరితోనే విమల్ వలన ఇంట్లో గడపడం జరుగుతుంది. ఆ రోజు కూడా తల్లి ఇంటికి రావటానికి ముందే స్కూల్కి బయలుదేరాడు విమల్. స్కూలుకు వెళ్లే ముందు తాను నాటిన మొక్కన చూసి బయలుదేరాడు. 6వ క్లాసు చదువుతున్న విమల్ ఎప్పుడూ ఏదో వెలితిగానే ఉంటాడు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఒక్కడుగా ఉన్నప్పుడు. ఆ రోజు ఆదివారం. స్వర్ణ మాత్రం ఇంట్లో ఉంది. ప్రసాద్ అర్జెంటు పని ఉన్నదని ఆఫీసుకు వెళ్ళిపోయాడు. వంట పనులు ముగించుకుని, బట్టలు ఉతికి ఆరేయటానికి వెళ్లేటప్పుడు సమయం మధ్యాహ్నం 1 గంట దాటింది. కాసేపు రెస్టు తీసుకుందామని విమల్ దగ్గరకు వచ్చి కూర్చుంది. వాడు తల్లిని గమనించక ఏదో రాసుకుంటూనే ఉన్నాడు. విమల్, 2 రోజుల నుండి నిన్ను గమనిస్తున్నాను. నువ్వు డల్గా ఉంటున్నావు. నీ మోహం వాడిపోయుంది. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తున్నవు. ఏమిటి ఆలోచిస్తున్నావు? కొడుకును చూసి అడిగింది తల్లి స్వర్ణ. ఏమీ లేదమ్మా, చెప్పాడు విమల్. నీ ముఖమే సరిలేదు విమల్, ఏమిటో చెప్పు. విషయానికి ఏమిటో చెబితేనేగా తెలుస్తుంది, అడిగింది తల్లి. నువ్వు, నాన్నా ఎందుకమ్మా ఇంట్లోనే ఉండటం లేదు? అంటే నాన్న ఇంట్లో ఉంటే నువ్వు పనికి వెడుతున్నావు. నువ్వు ఇంట్లో ఉంటే నాన్న పనికి వెళుతున్నారు. ఇద్దరూ కలిసి ఎక్కువ సమయం ఇంట్లో ఉండటం చూడటమే కుదరట్లేదు. మా ఉద్యోగాలు అలాంటివిరా బంగారం. డే, నైట్ అంటూ వెళ్ళాలి. ఇద్దరం ఒకే షిఫ్టుకు వెళ్ళొచ్చు. కానీ నిన్ను చూసుకోవటం కుదరదని ఇద్దరం మార్చి మార్చి వెడుతున్నాం. ఎందుకమ్మా ఇద్దరూ పనికి వెడుతున్నారు? అప్పుడే కదా ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఎక్కువ సంపాదించి ఏం చేస్తారు? నిన్ను బాగా చదివిస్తాం.
తరువాత కారు కొనాలి. దీనికంటే పెద్ద ఇల్లు కట్టుకోవాలి. తరువాత ఏమిటో అర్థమయ్యింది అమ్మా. ఏమర్థమయ్యిందో చెప్పు చూద్దాం. నేను బాగా చదువుకుని పెద్ద ఉద్యోగానికి వెడతాను. Very good. తరువాత ఎక్కువ సంపాదించి బ్యాంకులో డబ్బులు చేర్చి పెడతాను. Good boy. తరువాత బంధువులు ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడను. విమల్, ఏం చెబుతున్నావు? ఇంకా వినమ్మా. చదువుకున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటా. బామ్మను నువ్వు వృద్ధాశ్రమంలో చేర్చినట్టు నిన్ను, నాన్నను వృద్ధాశ్రమంలో చేర్చేసి, నేను కూడా రాత్రి, పగలు డ్యూటీలకు పరిగెడతాను. రేయ్, ఏమిట్రా ఇదంతా? నువ్వు, నాన్న అలాగే కదా ఉన్నారు. నువ్వు నీ వయసుకు ఎక్కువ మాట్లాడుతున్నావు విమల్. అమ్మా, కోపగించుకోకు. నువ్వు, నాన్న జీవిస్తున్న విధానమే జీవితం అని నేను అనుకుంటున్నాను. కాని నా ఫ్రెండు హరి లేడు. వాడు వేరే విధంగా చెబుతున్నాడమ్మా. వేరే విధంగా అంటే? వాడి నాన్న, అమ్మా ఉద్యోగానికి వెళ్ళి సాయంత్రం వచ్చేస్తారట. వాళ్ళింట్లో బామ్మ, తాతయ్య ఉన్నారట. వాడికి వాళ్ల బామ్మే అన్నం పెడుతుందట. తాతయ్య బోలెడన్ని కథలు చెబుతాడట. నోరు మూయకుండా మాట్లాడుతున్న కొడుకును నోరు మూసుకుని చూస్తూ కూర్చుంది తల్లి స్వర్ణ. అమ్మా, వాడు నాలాగా ఒంటరిగా నిద్రపోడట. వాళ్ల తాతయ్య, బామ్మలతో పాటు కథ వింటూ నిద్రపోతాడట. అదంతా నిజమా అమ్మా? లేక వాడు నా దగ్గర అబద్ధం చెబుతున్నాడా? వాడు చెప్పేదంతా నిజమేరా అన్నది విమల్ తల్లి కొడుకుతో. అలాగైతే మనింట్లో మాత్రం ఎందుకమ్మా తాత, బామ్మలు లేరు? అంతేకాదు, వాళ్ళింటికి అప్పుడప్పుడు బంధువులు వస్తూ ఉంటారట. మన ఇంటికి మాత్రం ఎందుకమ్మా బంధువులే రారు? ప్రశ్నలడుగుతున్న కొడుక్కి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక కూర్చుండిపోయింది తల్లి స్వర్ణ. అమ్మ దగ్గర నుండి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి పక్కింటి అబ్బాయితో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు విమల్. లేవటానికి కూడా మనసొప్పక ఆలోచిస్తూనే చాలాసేపు అక్కడే కూర్చున్న స్వర్ణ, ఆ తరువాత లేచి పనులు చేసుకున్నా ఆమె మనసు గజిబిజిగానే ఉన్నది. సాయంకాలం 5 గంటలకు ఏదో నిర్ణయించుకున్నదానిలాగా కాస్త మనశ్శాంతితో రోజు సాయంత్రం 6 గంటలకు వచ్చే భర్త కోసం ఎదురుచూస్తూ ఉన్నది. 7 గంటలకు వచ్చిన భర్తకు కాఫీ కలిపిచ్చి పక్కనే కూర్చుంది. ఏమండి? చెప్పు స్వర్ణ. నేను ఈ ఉద్యోగం మానేద్దామని నిర్ణయించుకున్నాను. ఏమీటి హఠాత్తుగా? ఇద్దరం పనికి వెళ్లటం వలన మనం విమల్ను సరిగ్గా పట్టించుకోవటం లేదని నాకు అనిపిస్తోంది. ఏం, వాడు కరెక్టుగానే స్కూలుకు వెడుతున్నాడు కదా? బాగానే చదువుతున్నాడు కదా? వాడు బాగానే ఉన్నాడు. మనమే సరిగ్గా లేమని అనిపిస్తోంది. ఎందుకు అదోలా మాట్లాడుతున్నావు?
చాలండి, డబ్బు డబ్బు అని ఇద్దరమూ తిరిగాము. వాడికి ఎలాంటి జీవిత సంస్కార పాఠం నేర్పించామో ఈరోజు తెలుసుకున్నాను. స్వర్ణ కన్నీటితో మధ్యాహ్నం విమల్ మాట్లాడిందంతా చెప్పింది. ప్రసాద్ మనసు కూడా అల్లకల్లోలమయ్యింది. స్వర్ణ, నిన్ను పనికి వెళ్ళమని నేనెప్పుడూ ఒత్తిడి చేయలేదు. కాని అంత పెద్ద చదువు చదువుకుని ఇంట్లో కూర్చోవాలంటే నీకు అదోలా ఉంటుందని అనుకుంటా. ఈ ఉద్యోగం మానేస్తానని మాత్రమే చెప్పాను. ఉద్యోగమే చేయనని చెప్పలేదే, నాకేమీ అర్థం కావటం లేదు అన్నాడు విమల్ తండ్రి. మనింటి వెనుక వీధిలో ఉన్న ఒక స్కూల్లో నన్ను టీచర్ ఉద్యోగానికి రాగలరా అని అడుగుతూ ఉండేవారే. ఆ ఉద్యోగానికి వెళ్దామని నిర్ణయించుకున్నాను. అక్కడికి వెడితే ఇప్పుడు తీసుకుంటున్న జీతంలో 10% కూడా ఇవ్వరు. చాలండి సంపాదించింది. డబ్బు మాత్రమే జీవితం కాదు. డబ్బు వెనుక పరిగెత్తి పరిగెత్తి కొడుకు జీవితాన్ని నాశనం చేయకూడదని తెలుసుకున్నాను. నేను సాయంత్రం 4 గంటలకల్లా వచ్చేస్తాను. విమల్ను చూసుకున్నట్టు ఉంటుంది. నీకు ఎలా ఇష్టం అయితే అలా చేయి స్వర్ణ. నువ్వు, వాడూ సంతోషంగా ఉంటే చాలు. అది మాత్రం కాదండి. మిమ్మల్ని కూడా సంతోషపడేలా చేయబోతాం. ఏమిటి విషయానికి? అని అడిగిన భర్తతో, వృద్ధాశ్రమంలో ఉన్న మీ అమ్మను ఇప్పుడే వెళ్ళి తీసుకొద్దాం అన్నది విమల్ తల్లి. స్వర్ణ, నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావటం లేదు. మా అమ్మంటే నీకు పూర్తిగా ఇష్టం లేదే. ఎప్పుడు చూడు ఆమెతో పోట్లాడుతూ ఉండే దానివి. సరే, అక్కడైనా ప్రశాంతంగా ఉండని అనే కదా ఆమెను అక్కడికి తీసుకు వెళ్ళి వదిలేను. లేదండి, ఇక మీదట అత్తయ్యతో గొడవ పెట్టుకోను, పడను. ఆమె నాకు అమ్మే. స్వర్ణకు ఇన్నిరోజులు విమల్ను చూసుకోలేదనే బాధ, ఉద్యోగం, ఇల్లు, పనుల వలన ఏర్పడిన ఒత్తిడి రెండూ ఒకేసారి దూరమైనట్లు అనిపించింది. ఇక అమ్మ తనతో ఉండబోతోందనే సంతోషంతో ఆనందంగా బయలుదేరాడు ప్రసాద్. ఎప్పుడూ దీనంగా మొహం పెట్టుకుని ఇంటికి వచ్చే విమల్కు బామ్మను పిలుచుకురావటనికి అమ్మ, నాన్నతో తానూ వెళ్లబోతున్నానని తెలుసుకున్నప్పుడు అతని మనసు అతనితో పాటూ ఎగిరి గంతులు వేసింది. ఇక ఆ ఇల్లు ఆనంద నిలయమే.